చెప్పాథ్ చనిపోయే వరకు మాగడ్ గోపినాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అన్ని నేను ఎప్పుడు బయటకు రాలేదు అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు సావే ఒక మిస్ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు అని కొత్తమంది అంటున్నారు ఫోన్ ఇవ్వట్లా పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఊరిన రాకూడదు రాకూడదు ప్రకూడదు రాకూడదు వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు ఎవరో హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు రాను అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదు అని చెప్పి అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు అబ్బాయి యుఎస్ లో ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కాడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో వెంటిలేటర్ వెంటిలేటర్లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్నతల్లిని ఆడికి అరవై మూడేళ్ళు నాకు తొంభై రెండేళ్ళు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లడిని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తాను అప్పుడే పడున్నా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా అడగలయన వచ్చాడు వచ్చే మాట్లాడాడు పైకి వెళ్ళి వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు మాట్లాడు ఆట పరిగెత్తా ఏంటంటే లిఫ్ట్లో కోటిఆర్ ఉన్నారు నేను కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చోడనిస్తాడే పోనీ అని ఆశమ్మా ఏం చేయని ఆశ ఆశతో పరిగెత్తాయి పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తాను ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని గౌరవ పరిగెత్తా పడ్డే పడదాన్ని ఈ వయసులో పరిగెత్తాయి పరిగెత్తే గమనం తలుపు మూసేసుకున్నాడు ఏంటి అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు గట్టి పెట్టారా అన్నది ఆయనకి తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియ నాకు తెలియదు కదా మీ సమాధానం చెప్పాల్సిన విషయం నిమిషం ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు